ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
బహుశా జీవితంలో మనం అనుభవించే హీనమైన బాధ ప్రజల నుంచి వస్తుంది, తప్పుగా మనల్ని నిందించడం, తీర్పు తీర్చడం వలన. మనం వాళ్ళకి తెలియకపోయినా లేదా మన గురించి ఏమీ తెలియకపోయినా తెలుసుకోవాలని అనుకోరు. వాళ్ళు ఒకసారి చూసి అభిప్రాయం తెచ్చుకుంటారు. ఎంతమంది గంభీరంగా గాయపడ్డారు మీకు తీర్పు తీర్చి విమర్శించిన వారి వలన? మీరు అనుకున్నారు అసలు ఏం మాట్లాడుతున్నారో మీకు తెలియదు అని. అలా మనకు జరగకుండా ఆపగలిగే ఉత్తమమైన మార్గాల్లో ఒకటి ఇతరులకు అలానే చేయడం కాదు. కనుక ఈరోజు మీకు చెప్పాలనుకున్నది, త్వరగా తీర్పు తీర్చబడేలా ఉండకూడదు. ఎవరికైనా తీర్పు తీర్చడానికి కావలసినంత సమాచారం ఉండదు. మనకు ఎన్నడూ ఎవరినైనా విమర్శించి తీర్పు తీర్చడానికి కావలసినంత సమాచారం ఉండదు. మనకి ఏం తెలుసో తెలుసు. అయితే ఆశ్చర్యకరమైన విషయం మనకేం తెలియదో తెలీదు. మనకు తెలియందే చాలా ఎక్కువ ఉంటుంది తెలిసిన దానికంటే. సహజంగా ప్రతి ఒక్కరిని గురించి మన మొదటి కొరింథీ 4:2తో ఆరంభిద్దాం. మొదటి కొరింథీ 4:2. పౌలు అపొస్తలులకు కావలసిన వాటిని గురించి చెప్తున్నాడు. అపొస్తలుడు అవ్వడానికి ఏం చెయ్యాలో ఇలా అన్నాడు: గృహ నిర్వాహకుల్లో ప్రతివాడును నమ్మకమైన వాడై ఉండుట అవశ్యము, తప్పనిసరి. తనకు తాను నిరూపించుకోవడం నమ్మదగ్గవాడని మీ చేతనైన్ను ఏ మనుష్యుని చేతనైన్ను నేను విమర్శింపబడుట నాకు వ్యక్తిగతంగా నాకు మిక్కిలి అల్పమైన సంగతి. ఈ సమయంలో నన్ను నేనే విమర్శించుకొనను. కనుక నిజమే, ఈరోజు మనం ఉన్నట్లుగా పౌలు కూడా ప్రజల దృష్టిలో ఉన్నాడు. దేవుడు అతను యూజ్ చేయాలనుకున్నాడు, ప్రజలకు సహాయం చేస్తున్నాడు. అయితే పర్ఫెక్ట్గా ఉన్నాడనుకోను, మనలో ఎవరూ లేనట్లుగానే ప్రజలు అతనికి తీర్పు తీరుస్తున్నారు. తెలుసా, సాతాను అతని పేరులో ఒకటి సహోదరులను నిందించేవాడని. మనం జాగ్రత్తగా ఉండాలి మనకు ఇతరుల గురించి వచ్చే ఆలోచనల గురించి. ఎందుకంటే ఎక్కువగా సాతానే మన ఆలోచనల్లో అబద్ధాలను పెడతాడు. మనం తెలుసుకోవాలి, ఆ ఆలోచనలతో దేవుని వద్దకు వెళ్ళి ఇలా అనాలని, ఇప్పుడు నిజంగా ఈ విషయం నిజమైందా, నా అహేకమైన మనసు తీసుకున్న అభిప్రాయమా అని నాకుండకూడదు. ఆశ్చర్యంగా ఉంటుంది ఎంత శాంతి కలుగుతుందో. ఎంతమందికి ఎక్కువ శాంతి కావాలి? నమ్మశక్యం కాదు ఎంతగా శాంతి ఉంటుందో. నేను గ్యారంటీని ఇవ్వగలను.
ఎంత పెద్ద శాతం శాంతిలో పెరుగుదల ఉంటుందో మీరు కానీ ఇంటికి వెళ్ళి మీ పని చూసుకుంటే. చెప్పాలంటే దానికి ఒక వచనం ఉంది. మీ పని మీరు చూసుకోండి. నేను తెలుసుకున్నాను నాకు బాధ్యత లేని చోట ఎటువంటి అభిప్రాయం అక్కర్లేదని. <laughs> అది ఒకవేళ నా బాధ్యత కాకుంటే దానిలో తలదూర్చకూడదు, అభిప్రాయం ఉండకూడదు. పౌలు ప్రజలకు సహాయం చేయడానికి ట్రై చేస్తున్నాడు. అంతకంటే బాధ పెట్టేది మరొకటి ఉండదేమో. మీరు సహాయం చేయడానికి ట్రై చేసే త్యాగాలు చేస్తూ ఉంటే అలా చేయడానికి ప్రజలు మీలో ఏదో ఒక తప్పు చూపిస్తుంటే మీరు చేయాలనుకున్న దాంట్లో ఎంత ఎక్కువ మందికి హెల్ప్ చేస్తే ఆశ్చర్యంగా అంత ఎక్కువ మందికి మీ గురించి అభిప్రాయం ఉంటుంది. కనుక ఆఫీస్లో మీరు బాస్ అయితే ఎక్కువ మంది మీ గురించి అభిప్రాయం తెచ్చుకుంటారు ఒక మామూలు ఎంప్లాయీగా ఉన్నదానికంటే. ప్రమోషన్ వచ్చిన ప్రతిసారి ముందుగా ఉత్సాహంగా ఉంటుంది. అయితే కొత్త స్థాయి ఎప్పుడు కొత్త అపవాదం తెస్తుంది. ఎవరైనా ఆమేన్ చెప్తారా? హల్లెలూయా. మీకు మంచి పెద్ద ఇల్లు వస్తుంది. మీ ఫ్రెండ్స్ కొంతమంది ఆ ఇంటిని గురించి తీర్పు తీస్తారు. ఆసక్తికరంగా ఉంటుంది. ఎవరు నాకు తీర్పు తీర్చరు, లేదా మీకు ఒకవేళ మనకున్నది వారుకుంటే. ప్రజలు మనకు తీర్పు తీర్చేది మనకున్నది వారికి లేనప్పుడే. కనుక అది నిజంగా సరైన ఆలోచన కాదు, లేదా నిజమైన తీర్పు అనే పదానికున్న వివరణ. అది కేవలం అసూయే. అది కేవలం వాళ్ళకి కోపం కూడా లేదు మీకు ఉందని లేదా వాళ్లకు లేదను. కనుక ఈ తీర్పు తీర్చడం గురించి ఏం చేస్తాం? అది ముందుగా ఒక నిమిషం మనకు వచ్చే తీర్పుని గురించి మాట్లాడుకుందాం. దాని గురించి మాట్లాడతారు ఇతరులకి చేసేదానికంటే. అయితే నేను కొన్ని నిమిషాలే దాని గురించి మాట్లాడి వదిలివేసి ఇంకో విషయానికి వెళ్తాను. మీరు దీన్ని ఓ 3-4 నిమిషాలు ఆనందించండి అంతే. పౌలన్నాడు, నా గురించి మీరేమనుకున్నా నాకు అనవసరం, నా గురించి మీ అభిప్రాయానికి ఎలాంటి విలువ ఉండదు. అలా చెప్పడానికి మీ మనసుని మీరు బాగా తెలుసుకోవాలి. మనసుని తెలుసుకోవడం చాలా ముఖ్యం. దేవుడు మనసులకు దేవుడు కనుక. ఒక వ్యక్తి ప్రవర్తన ఎల్లప్పుడూ సరిగ్గా ఉండకపోవచ్చు. వారిని అర్థం చేసుకోవడం కష్టం కొన్నిసార్లు. మనం ప్రజల ప్రవర్తనకు తీర్పునిస్తాం. ఎంతగా దేవుని వాక్యాన్ని తెలుసుకుంటే అంతగా తప్పు ప్రవర్తన గుర్తించగలం. తిరిగి జన్మించినప్పుడు బుద్ధిహీనంగా అవ్వం. తెలివి వస్తుంది మనకు. తెలివి పెరిగి జ్ఞానం కూడా వస్తుంది. విచారకరం, ఎంతగా మంచిని గురించి చదివితే కొన్నిసార్లు త్వరగా ఏది తప్పో తెలుసుకోగలము.
కనుక ప్రవర్తనను తెలుసుకోగలం. బైబిల్ చెప్తుంది వారి ఫలాల వలన వారిని తెలుసుకుంటారని. అయితే తీర్పు తీర్చకూడదని మనసుకు ఆ వ్యక్తి తాముగా మనం చేయవచ్చు. చెడు ప్రవర్తన ఉన్న ఎవరినైనా చూసినప్పుడు మనం ప్రార్థించాలి. ప్రార్థించని దేని గురించి ఎన్నడూ అభిప్రాయాన్ని తెచ్చుకోకండి. వ్యర్థంగా మాట్లాడకూడదు. దేవుని వద్దకెళ్ళి ప్రార్థించి అప్పుడు మాత్రమే ఆత్మచే అది చేయబడ్డానికి నడిపించబడ్డామని ఫీల్ అయితేనే అది అవతలి వ్యక్తి లాభం కొరకేనని బైబిల్ ఒక పథకాన్ని ఇస్తుంది. ఎలా ఆ వ్యక్తి వద్దకు ప్రైవేట్గా వెళ్ళి బైబిల్ అనుసారంగా ఏది తప్పో మీరు చూసేది పంచుకుని వారి ప్రవర్తనలో వాళ్ళ లాభం కొరకు దాన్ని సర్దిద్దుకోమని చెప్పాలి. అలాగే అందరి లాభం కోసం. కనుక అది ప్రజల్ని ఎదుర్కోకపోవడం గురించి కాదు. కొన్నిసార్లు తీర్పు తీర్చకూడదన్న దాని గురించి బోధిస్తే ప్రత్యేకంగా ఒక వ్యక్తి దేవుణ్ణి ప్రేమించేవాడు, మంచినే చేయాలనుకునేవారు ఈజీగా ఒక పాయింట్కి రాగలరు. అప్పుడు ప్రతిదానికి వారి జవాబు ఇలా ఉంటుంది, నేను చేయను, తీర్పు తీర్చను, తీర్చనని తీర్పు తీర్చను. అప్పుడు జరిగేది దేంతోనూ డీల్ చేయరు. సంఘంలో దేంతోనూ డీల్ చేయరు, సంబంధాల్లో దేంతోనూ డీల్ చేయరు. అది మంచిది కాదు. విషయాలతో ఎలా డీల్ చేయాలో తెలుసుకోవాలి, వారితో ఎలా చేయాలో. ఇప్పుడు చెప్పేది జాగ్రత్తగా వినండి. వినయపు వైఖరితో ఇతరుల కంట్లో ఉన్న నలుసును తీయడానికి ప్రయత్నించడం కాదు, మన మార్గంలోనే టెలిఫోన్ స్తంభం ఉన్నప్పుడు. ఆమేన్. ఎంతమంది హెల్ప్ చేయండి, నేను తెలుసుకోవాలి సరైన వాళ్లే వచ్చారా అని. ఎంతమంది కొంచెంగా అభిప్రాయాలని తెచ్చుకుంటారు? సరే, బ్లెస్ the lord. ఓ నా ప్రాణమా, ఆయన సరైన గుంపునే రప్పించాడు సరైన సందేశంతో. చూడండి, ప్రజలకు తీర్పు తీర్చినప్పుడు వారిని గురించిన అభిప్రాయాలను చెబుతుంటాం. రాత్రుళ్ళు నిద్ర పట్టదు మనకది, అసలు దేని గురించో కూడా తెలీదు. మన ఆనందం పోతుంది, జీవితంలో భారంగా ఉన్నట్లు మనకు అర్థం కాదు, తప్పేమిటో అపవాదులను గద్దిస్తూ తిరుగుతాం. అప్పుడు ఎవరో వస్తారు, తీర్పు తీరుస్తారు, వారిపైన మనకి కోపం. నిజం ఏమిటంటే మనం విత్తిన దాని పంటనే కోస్తున్నాం. ఇప్పుడు వాళ్ళు ఒక రోజున కోస్తారు. అయితే ఆశ్చర్యం, ఇతరుల మీద ఎలా కోపం వస్తుందో మనం ప్రజలకు చేసే పనినే వారు చేస్తుంటే. చాలామందికి తమ సొంత ప్రవర్తన గురించి క్లూ కూడా ఉండదు. మిగతా వారంతా చేసే ప్రతిదీ చూస్తాం, అయితే మనకది అర్థం కాదు. మన వరకు వచ్చేప్పటికీ ఎవరి గురించైనా అభిప్రాయాన్ని తెచ్చుకోవడానికి ముందు నిశ్చయించుకోవాలి మనల్ని మనం బాగా పరీక్షించుకున్నామని.
మనల్ని చూసుకునే అప్పుడు ఇలా అనాలి, దేవా వాళ్ళ మనసు నాకు తెలీదు, వాళ్ళ ప్రవర్తన తప్పని చూస్తున్నాను, అది వాక్యం నుంచి బోధించావు, అయితే నాకు వాళ్ళ మనసు తెలియదు, వాళ్ళ ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారో, వాళ్ళ జీవితంలో ఏం జరిగిందో నాకు తెలుసు. బాల్యంలో అబ్యూజ్ చేయబడినందున నా ప్రవర్తన ఎంతో వింతగా ఉండేది. అంటే తిక్క వ్యక్తిత్వం లక్షణాలు ఉన్న దానిగా ఉండేది ఎక్కువగా. కొన్నిసార్లు ప్రజలు నాతో అనేవారు, నీకు అసలు ఏమైంది? నేను అనుకునేదాన్ని, అంటే ఏమిటి మీరు అనేది, దేని గురించి మాట్లాడుతున్నారు? నా ఏదైనా లోపం ఉందని అనుకోలేదు, వాళ్ళందరిలోనూ ఏదో ఉందనుకున్నా. వాళ్ళు అలా చేసింది నా ప్రవర్తనను మాత్రమే చూడగలిగారు, నా మనసును చూడలేదు. చాలాసార్లు మనకి ఎవరి ప్రవర్తన అన్నా నచ్చకపోతే వారిని తెలుసుకోవాలని కూడా అనుకోము అసలు. అదే మనం వీలైనంత మందికి సహాయం చేయలేకపోవడానికి ఉన్న కారణాల్లో ఒకటి. ఎవరినైనా తెలుసుకోవడానికి సమయం పడుతుంది కనుక అభిప్రాయాలను పెంచుకోవడంలో చాలా నెమ్మదిగా ఉండాలి. మనం ప్రార్థించి దేవుణ్ణి అడగాలి, ఈ ప్రవర్తన వెనుక చిరాకు పరిచేది ఏమైనా ఉందా, ఉంటే చూపించని. ఆశ్చర్యంగా ఉంటుంది ఏమవుతుందో. మనం కొంచెం కేర్ తీసుకుంటే దేవుడు తీసుకునే దాని గురించి. మనం మన ఐహిక అభిప్రాయాలతో వెంటనే వెళ్ళిపోకూడదు తీర్పులు తీర్చడానికి. పౌలు అన్నాడు, నాకు అనవసరం నా గురించి ఏమనుకున్నా. నాకు ఈ భాగం చాలా ఇష్టం. నన్ను నేను విమర్శించుకుని శోధనలో పడవేసుకోను. ఇక్కడ మనం చూస్తాం, నిజంగా మనం ఇతరుల తీర్పును గురించి కేర్ చేయనవసరం లేదు. చివరికి మనం దేవుని ముందుకు వెళ్తాం, ఆయన వద్ద మాత్రమే లెక్క అప్పగించాల్సి వస్తుంది. కనుక ఇతరులను వాళ్ళ అభిప్రాయాలను మీ జీవితంపై అధికారం చేయనివ్వకూడదు, ఇతరుల జీవితాలపై మీరు చేయకూడదు. కనుక మనం చూస్తున్నాం ఇతరులు ఏమనుకుంటారో అని ఎక్కువగా పట్టించుకోని అవసరం లేదు. మనకి మనం తీర్పు కూడా తీర్చుకోనక్కర్లేదు, మనల్ని పరీక్షించుకుంటాం. అయితే ఎంతో జాగ్రత్తగా ఉండాలి. మీరు వేసే ప్రతి చిన్న తప్పటడుక్కు వ్యతిరేకంగా విమర్శనాత్మకంగా తీర్పు తీర్చేలా ఉండకుండా. తర్వాత ఇలా అంటాడు, నా యందు నాకు ఏ దోషమును కానరాదు, ఆయన్ను ఇందువలన నీతిమంతుణ్ణుగా ఎంచబడను, నన్ను విమర్శించువాడు ప్రభువే అని. అంటే పౌలు ముందుగా అన్ని విమర్శలకు దూరంగా ఉన్నాడు. అతడు సంఘంలో క్రమంగా ప్రజలను సరిదిద్దడం అనేది చేస్తున్నా, అది అతని పనిలోని భాగం. అపొస్తలుడుగా అలా చేయాలి. అయితే అతను వ్యక్తి మనసుకు తీర్పు తీర్చలేదు. ఒకని హృదయాన్ని జడ్జి చేయకుంటే అప్పుడు మీరు ప్రార్థన చేయడం కొనసాగించవచ్చు, వాళ్లకు నా ప్రవర్తన మారాలని. అయితే వాళ్ళని కానీ జడ్జ్ చేస్తే మీకు వారికి మధ్య ఒక గోడ వచ్చేస్తుంది. మీరు వారిని మీ జీవితంలోంచి తీసివేస్తారు. చాలామంది ప్రజలు ఉన్నారు చర్చికి వచ్చి దేవుణ్ణి వెతకడం కోసం, ఆ విషయాన్ని తెలుసుకోండి. చాలామంది ప్రజలు ఉన్నారు చర్చికి వచ్చి దేవుణ్ణి వెతకడం కోసం. క్రైస్తవులు వారి పట్ల అలా ప్రవర్తిస్తారు. అప్పుడు వాళ్ళు అనుకుంటారు దేవుడు మంచివాడు కాడని. భూమి మీద మనం దేవునికి ప్రతినిధులం. మనం ప్రజల పట్ల దేవుడు ఎలా వారి పట్ల ప్రవర్తిస్తాడో అలా ప్రవర్తించాలి. ఎవరైనా ఆమేన్ చెప్పండి. విచారకరం, చర్చికెళ్ళి దేవుణ్ణి ట్రై చేశామని అనుకునే వారిని చూస్తే తిరస్కరించబడినట్లు విమర్శించబడి స్నేహంగా ఉండేవారు దొరక్క ప్రేమగా ఉండేవారు. నిజం ఏమిటంటే దేవుడు అసలు అలా ఉండడు. అయితే వాళ్ళు అనుకోవచ్చు అలా అని. అసలైతే కొంచెం ఆడ్గా అసహజంగా ఉండే వాళ్ళు చర్చకు వచ్చినప్పుడు వారికి దూరంగా ఉండడానికి బదులుగా స్నేహంగా ఉండాల్సి ఉంటుంది. ఒంటరిగా ఉన్న వ్యక్తి వద్దకు వెళ్ళండి, ఎవరికి వారితో సంబంధం లేనట్లు ఉన్న వారి వద్దకు. వారి జీవితంలో ఏం జరుగుతుందో తెలుసుకోండి. కేవలం గాయపడుతున్నారు. ప్రజలు వింతగా ప్రవర్తిస్తారు గాయపడుతున్నందున. ఎంతమంది అలా ప్రవర్తిస్తారు గాయపడుతున్నప్పుడు? బాయ్, అది మంచిగా ఉండదా? ఎవరైనా మిమ్మల్ని ఇంకొంచెం బాగా తెలుసుకుని మీ జీవితంలో జరిగేది ఒకవేళ తెలుసుకుంటే. యేసు ప్రజలకు సహాయం చేశాడు. మన జీవితాల్లోని లక్ష్యం అదే కావాలి. 5వ వచనం. కాబట్టి సమయం రాకమునుపు అనగా ప్రభువు తిరిగి వచ్చు వరకు దేన్ని గూర్చి తీర్పు తీర్చకుడి. ఆయన అంధకారమందలి ఇప్పుడు దాగి ఉన్న రహస్యములను వెలుగులోనికి తెచ్చి హృదయములలోని ఆలోచనలను, ఉద్దేశాలు మరియు సంకల్పములు బయలుపరిచినప్పుడు ప్రతివానికి తగిన మెప్పు దేవుని వలన కలుగును. ఇప్పుడు తీర్పు అనే పదం ఎంతో ఆసక్తికరమైంది. ఎందుకంటే దాన్ని గ్రీకు డిక్షనరీలో చూస్తే ముఖ్య వివరణకు అర్థం దేవుని యొక్క తర్వాత గ్రీకు డిక్షనరీలో అది చెప్తుంది, ప్రజలకు తీర్పు తీర్చినప్పుడు మనల్ని మనం దేవునిలా సెట్ చేసుకుంటామని. నాకైతే అది భయంగా ఉంటుంది. దేవునికి మాత్రమే తీర్పు తీర్చే హక్కు ఉంటుంది. మరొకసారి, రక్షణ పొందినప్పుడు బుద్ధిహీనంగా అవం, తెలివి పెరుగుతుంది. ఎవరైనా ఏదైనా తప్పు చేస్తుంటే చూడగలం. అయితే ఎంతో జాగ్రత్తగా ఉండాలి. నీతిని గురించి తెలుసుకుంటే అది స్వయం నీతి అవ్వదని. ఎందుకంటే ఏ నిమిషం ఒకరు స్వయం నీతిలోకి వెళ్తాడో అతడు ఎంతో గంభీరంగా మారి అత్యంతంగా తీర్పు తీరుస్తాడు ఈ భూమి మీద అతిగా అభిప్రాయాలను పెంచుకునేవాడిగా. అందుకనే తెలుసుకోవాలి, దేవుడు లేకుండా మనం ఏమీ కామని, మన నీతి చిరిగిన మురికి బట్టల వంటిదని, మన అసలైన నీతి కేవలం మన దేవుని నుంచే వస్తుందని, ఒక వరంగా ఆయన లేకుండా ఏమీ చేయలేమని.
ఆమేన్. ఇంకా దాని అర్థం చెప్తుంది, తీర్మానించే మానసిక క్రమాన్ని తెలుపుతుంది అని. ఒక అభిప్రాయాన్ని తెచ్చుకుని తర్వాత నిందించడం. కనుక ఈ తీర్పు తీర్చే ఆత్మ ప్రజలపైకి వస్తుంది. అందరికీ అప్పుడప్పుడు వస్తుంది అది. అయితే కొందరు ఎంతగానో తీర్పు తీరుస్తారు. నా జీవితంలో కలిసిన అత్యంతంగా తీర్పు తీర్చే వారిలో ఎక్కువ మంది ఇలా కనిపించిన వారే, ఎంతో ఎంతో ధార్మికంగా. వారికి ఎంతో మంచి ప్రవర్తన ఉంటుంది, అంటే ప్రవర్తనను మెరుగుపరుస్తారు. చర్చిలో చర్చి ద్వారం తెరుచుకున్న ప్రతిసారి వచనాలను చెప్పడం, ఎప్పుడు ప్రార్థించడం, అన్ని రకాల చర్చి పనులు చేయడం. అయితే తెలుసా ఏమిటో, కొన్ని పెద్ద తప్పులు చేసే కొందరిని ఉంచుతాడు. దేవుడైతే మరెవరికంటేనో గొప్ప హృదయం ఉంటుంది. మంచి ప్రవర్తన మరియు తీర్పు తీర్చే నీచమైన ఆత్మహృదయం కలవారు అభిప్రాయాలు పెంచుకుని గంభీరంగా ఉండేవారు. ఎంతో సంతోషంగా ఉంది దేవుడు మనసులకు దేవుడంటే. ఆ ఒక్క విషయం ప్రజలకు శాంతిని తెస్తుంది, దేవుడు మనసుని చూస్తాడు అంటే. రాజు సౌలుని మార్చడానికి మరొక మనిషిని ఎంచుకున్నప్పుడు ప్రవక్త నాతాను యెషయి ఇంటికి పంపబడ్డాడు తన కుమారులను చూసుకోవడానికి. వారిలో ఒకడు దావీదు. వారిలోని ప్రతి ఒక్కరినీ చూశాడు. ఎంతో బాగున్నారు, ఇది అది మరింకేదో ఫలానా. అయితే అప్పుడు ప్రభు అన్నాడు, అతడు కాదు, అతడు కాదు, అతడు కాదు, అతడు కాదు. ఇక కుమారులు లేరు, చూడ్డానికి ఇంకెవరూ లేరు. అతడు యెషయితో అన్నాడు, ఇంకా కుమారులు లేరా అన్నాడు. ఉన్నాడు, అందరికంటే చిన్నవాడు, అతను గొర్రెలు కాపరి, వాటిని కాయడానికి బయటికి వెళ్ళాడు. అంటే అతను గొర్రెలను మేపడానికి. దావీదు చిన్నవాడు, దేనికి పనికిరాడనుకుని అతన్ని చూపించాలని అతను అనుకోలేదు. అయితే ప్రజలెవరిని గురించి తక్కువగా అనుకున్నారో అతన్ని దేవుడు ఎంచుకున్నాడు. నాకు అది ఇష్టం. ఆయన లోకంలోని బలహీనులను బుద్ధిహీనులను ఎంచుకుంటాడంటే తెలివైన వారిని వెక్కిరించడానికి. మొదటి కొరింథీ, మిగతా వారంతా చెత్తని పారేసిన దాన్ని దేవుడు ఎంచుకుని ఉపయోగిస్తాడు. ఆమేన్. నాకు తెలుసు కొన్నిసార్లు అది చాలా కష్టం అనుకుంటాం. మ్యాన్ అతను వింతగా ఉన్నాడు, నమ్మశక్యం కాదు, దేవుడు యూజ్ చేస్తున్నాడంటే. అయితే కొన్నిసార్లు దేవుడు చూపించాలి అనుకుంటాడు. తెలుసా, ఆయన అంత బాగా లేని వారిని ఎంచుకుంటాడు. నాకు తెలుసు, ఎందుకంటే మ్యాన్ నాకు ఇప్పటికీ తెలియదు ఎందుకు యూజ్ చేస్తున్నాడో నన్ను. అయితే చూడండి, నాలో ఈ పని చేసే వారికి ఉండవలసింది ఏమీ లేదు. నాకు సరైన విద్య లేదు, బహుశా సరైన మేనరిజమ్స్ లేవు, నాకు తెలీదు. ఒకలా ఎలా అంటే తెలుసా, చూడండి, నిన్న 3 సార్లు బిజినెస్ విషయంలో డీల్ చేస్తే నన్ను మిస్టర్ మేయర్ అన్నారు. అంటే దేవుడు ఏం చేస్తాడు? అసహజమైన దాన్ని తీసుకున్న ప్రపంచవ్యాప్తంగా విస్తరింపచేస్తాడు, ఫన్నీగా ఉందని. అయితే ఆశ్చర్యం, దేవుడు దేన్నైనా అభిషేకించినప్పుడు ఎవరేమనుకున్నా దానికి విలువ ఉంటుంది. మన అభిప్రాయాలు వ్యర్థమైనవే ఎవరిపైనా అయినా దేవుని అభిషేకం ఉన్నప్పుడు. అంటే దావీదుని చిన్నవానిగా దేనికి పనికిరాడు అనుకున్నారు. అతని సహోదరులు బయటికి వెళ్ళినప్పుడు గొల్యాతుతో పోరాడాలి, వాళ్ళలో ఎవరు ఆ పని చేయలేకపోయినా దావీదు వెళ్ళి చూడాలనుకున్నాడు ఏం జరుగుతుందో. అతడు నమ్మలేకపోయాడు ఆ గొల్యాతు సజీవ దేవుని సైన్యాన్ని ఎదిరిస్తుంటే. అతడు చూడ్డానికి వెళ్ళాడు. అతని తండ్రి అతని సహోదరులకు ఆహారాన్ని ఇచ్చి వెళ్ళి ఏం జరుగుతుందో చూడమన్నప్పుడు అతనిలా అన్నప్పుడు ఆ గొల్యాతును చంపిన వానికి ఏం చేయబోతారని అంటే అతని సహోదరుల్లో ఒకడు వెంటనే అన్నాడు, నీకు ఏం పని ఇక్కడ? అరణ్యంలో గొర్రెలను కాయకుండా ఎవరికి అప్పగించి వచ్చావు నువ్వు? చూడండి, వారికి దావీదు పట్ల చాలా చిన్న చూపు ఉండేది. మీరెంతో జాగ్రత్తగా ఉండాలి. మీ తోడబుట్టిన వారో లేదా మీ కుటుంబంలోని వారో లేదా బోధకులో లేక స్కూల్లోని ఇతర పిల్లలో మీరు ఎదిగేప్పుడు చిన్న చూపు చూస్తుంటే గుర్తుంచుకోవాలి, అది ప్రజలు కాదు, దేవుడు ఏమనుకుంటున్నాడు అన్నదే పెద్ద విషయం అని. అయితే మనం ఇతరులకు మన సొంత జీవితంలో కోరుకున్నది ఇవ్వాలి. యోహాను 8ని చూద్దాం. మొదటి వచనంతో ఆరంభిద్దాం. ఇక్కడ నేను కొన్ని వచనాలను చెప్తాను. ఈ కథ యేసు ఎలా వ్యభిచరించి ఒక స్త్రీ పట్టుబడ్డప్పుడు హ్యాండిల్ చేశాడో. యేసు ఒలీవ కొండకు వెళ్ళిన తెల్లవారగానే యేసు తిరిగి దేవాలయములోనికి రాగా ప్రజలందరూ ఆయన వద్దకు వచ్చిరి. కనుక ఆయన కూర్చుండి వారికి బోధించుచుండెను. శాస్త్రులను పరిసయ్యులను వ్యభిచారమందు పట్టుబడిన ఒక స్త్రీని తోడుకుని వచ్చి ఆమెను మధ్య నిలువబెట్టి, అంటే వాళ్ళు ఆమెను అందరి మధ్య నిలువబెట్టి విషయాన్ని ఆమె ముందుంచారు. కనుక ముందే తెలుస్తుంది వాళ్ళకు సున్నితమైన మనసు లేదని. వాళ్ళు పట్టించుకోలేదు. ఆ స్త్రీని అవమానపరిచారు. ఆమెను యేసుని ఇరికించడానికే తెచ్చారు. ఆ పరిస్థితిని ఆయన ఎలా హ్యాండిల్ చేస్తాడని. బోధకుడా వాళ్ళు అన్నారు, ఈ స్త్రీ వ్యభిచారం చేయుచుండగా పట్టుబడును. అట్టి వారిని రాళ్లు రువ్వి చంపవలనని ధర్మశాస్త్రంలో మోషే మనకు ఆజ్ఞాపించను కదా, ఆయన్ను నీవేమి చెప్పుచున్నావని ఆయన్ను పరీక్షించుటకు అడిగిరి, ఆయన పైన నింద మోపడానికి ఏమైనా అవకాశం దొరుకుతుందేమో అని. అయితే యేసు వంగి నేల మీద వ్రేలితో ఏమో వ్రాయుచుండెను. ఇప్పుడు అదంతా దేని గురించి?
ఆశ్చర్యంగా ఉంటుంది దేవుడు ఏం చూపుతాడో చూస్తే. ఒకవేళ మీరు ఆగా ఆయన్ని అడిగితే ఇది చదివాను అనేకంటే ఆ రోజుకి మీ అధ్యాయాన్ని చెక్ మార్కులు పొందడానికి. కనుక ఒకరోజు ఆయన్ని అడిగాను, ఏమిటి చేస్తున్నావు? ఇక్కడ ఈ స్త్రీ అవమానంతో కృంగిపోయింది, నువ్వేమో మట్టిలో ఏమిటో రాస్తున్నావు. ఆయన నాకు చూపించాడు. తెలుసా ఏం చేస్తున్నాడు? ఆయన క్షణం తీసుకున్నాడు, దేవుడు ఆ పరిస్థితిని గురించి ఏం చెప్తాడా అని, ఆయన తండ్రి ఆ పరిస్థితిని గురించి ఏం చెప్తాడా అని. నాకు అదెంతో నచ్చింది. ఏమవుతుందో మనం అలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు అటువంటి తీర్పు తీర్చవలసి వస్తే, ఒకలాంటి అభిప్రాయము, ఒక నిర్ణయం తీసుకోవాల్సి వస్తే, మనంగానే ఆ ఒక్క క్షణం తీసుకుని దేవునికి తెలియచేసి చెప్తే, ఈ పరిస్థితితో నన్ను ఎలా డీల్ చేయమంటావు? అదెంతో అందంగా ఉంటుంది. ఆయన వంగి నేల మీద వ్రేలుతో ఏదో వ్రాస్తున్నాడు. 7వ వచనం, వారు ఆయన పట్టువదలకు అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూచి, మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చునని వారితో చెప్పి మరల వంగి నేల మీద వ్రేలుతో వ్రాయుచుండెను. ఇప్పుడు నాకు అది ముఖ్యమే, ఎందుకంటే ఆయన ఏం చెప్పాలో అదే చెప్పాడు, ఎక్కువ కాదు తక్కువ కాదు. తర్వాత మౌనంగా అయిపోయాడు. బహుశా కొన్నిసార్లు మనం ఎదుర్కొనేప్పుడు ఏం చేస్తామంటే ఎక్కువగా మాట్లాడేస్తాం. దాని నుంచి అప్పుడు ఎవరు ఏమీ పొందరు, కోపం రావడం తప్ప. ఆయన కరెక్ట్గా చెప్పవలసింది చెప్పాడు, కావలసినంత. తర్వాత మౌనంగా అయిపోయాడు. తెలుసా అలా ఎందుకయ్యాడు? దేవుడు వారిపైకి నేరభావాన్ని తెచ్చే అవకాశాన్ని ఇవ్వడానికి. <laughs> వారి మనసుల్లో ఆయనేదో సిద్ధాంతపు వివాదంలోనికి దిగలేదు. ఆయనగా 50 విధానాల్లో వివరిస్తాన్నాడు. అది మీకు తెలుసా? ఓకే, రాళ్లతో కొట్టడం అదే ధర్మశాస్త్రం. నేను చెప్తాను ఏమిటో, మీలో పాపం లేనివాడు ముందుకెళ్ళి మొదటి రాయి వేయండి అని తర్వాత వెనక్కి తగ్గాడు. నేను చెప్తాను ఏమిటో, పందెం కాస్తాను పరిశుద్ధాత్మ చోటపడి ప్రజలకు బుల్లెట్స్ చెమటలా కారుంటాయి. ఎందుకంటే వారికి తెలుసు వారిలో ఉందని, వాళ్ళకు తెలుసు. వారు ఆ మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు ఒకని వెంట ఒకడు బయటకు వెళ్ళిరి. యేసు ఒక్కడే మిగిలిను. ఆ స్త్రీ మధ్య నిలువబడి ఉండెను. యేసు తల ఎత్తి చూచి, అమ్మా, నీ మీద నింద వేసి నేరం మోపి తెచ్చిన వారు ఎక్కడ ఉన్నారు అని అడిగాను. ఎవరినూ నీకు శిక్ష విధింపలేదా? ఆమె అంది, లేదు ప్రభువా.
ఆమె గుర్తించింది ఆయన ఎవరో, ఒప్పుకుంది ఆయన ఎవరో. మీ పాపాలు క్షమించబడ్డానికి చేయవలసిందంతే. లేదు ప్రభువా నేను. అందుకు యేసు, నేను నీకు శిక్ష విధింపను, నీ వెళ్ళి ఇక పాపము చేయకుమని ఆమెతో చెప్పెను. ఆసక్తికరంగా ఉంది. ఆమె చెడు ప్రవర్తన గురించి పెద్ద భాషణివ్వలేదు. ప్రేమ చూపి దయనిచ్చి క్షమాపణనిచ్చి ఇలా అన్నాడు, ఇప్పుడు వెళ్ళి నీతిగా జీవితాన్ని జీవించు. ప్రోత్సహిస్తున్నాను, ప్రార్థించే దేవుణ్ణి మరింత ప్రేమలో మీరు నడవడానికి బోధించమని. అపొస్తలుడైన పౌలు సంఘం కొరకు ప్రార్థించన్నాడు, మీరు ప్రేమలో నడవాలని ప్రార్థిస్తున్నాను. దాని అర్థం అది ఎదుగుతుంది కొంచెం కొంచెంగా. ప్రజల్ని మంచిగా చూడడం, మీ పట్ల వారు ఎలా ఉండాలనుకుంటారో అలా ఉండడం అనేది ప్రేమ. మనం చేయగల పెద్ద ఆధ్యాత్మిక యుద్ధపు విధానాల్లో అదొకటి. కనుక శత్రువుపై అధికారంతో నడవాలనుకుంటే మీపై అతను అధికారం చేయకుండా మీరు చేయగల విధానాల్లో ఒకటి మరింత ప్రేమలో నడవడం. మనం ఫోకస్ చేయవలసింది బలమైన ప్రేమ నడక మీదే.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి joycemeyer.org. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయ్స్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.